హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే చూడండి కువైట్లో కాంక్రీట్ వేసే ముందు ఏ విధంగా రెడీ చేసి పెట్టుకుంటారో మీకైతే చూపిస్తున్నారు మా హస్బెండ్. చూసేయండి ఫ్రెండ్స్. మా హస్బెండ్ వర్క్ చేస్తున్న కువైట్ ఈ కొత్త ఇల్లు స్టార్ట్ చేసి 7 నెలలు అయితే అవుతా ఉంది ఫ్రెండ్స్. ఇప్పటికి 3 స్లాబ్స్ అయితే కంప్లీట్ అయ్యాయి. ఇది 4వ స్లాబ్ ఫ్రెండ్స్. దీనికైతే రెడీ చేసి పెట్టుకున్నారు. మీకైతే ముందు కాంక్రీట్ వేసిన వీడియోస్ మిషన్స్ చూడాలనుకుంటే నా ఛానల్లో అయితే వెళ్ళి చూసేయండి. ఇప్పుడైతే ఏ విధంగా రెడీ చేసి పెట్టుకున్నారో మీకైతే మా హస్బెండ్ చూపిస్తున్నారు, చూసేయండి. ఈ 7 నెలలైనా స్టార్ట్ చేసి ఇప్పటికి స్లాబ్సే కంప్లీట్ అవ్వలేదు ఫ్రెండ్స్ ఈ ఇంటికి. ఇంకా ఇల్లంతా రెడీ అయ్యేసరికి ఖచ్చితంగా 4 సంవత్సరాలు అయితే పడుతుంది. ఇల్లు అయితే చాలా పెద్దది ఫ్రెండ్స్. 30 పిల్లర్లు కడతా ఉన్నారు ఈ ఇంటికైతే. ఈ కట్టే లోపల ఖచ్చితంగా 4 సంవత్సరాలే ఫ్రెండ్స్. మా ఆయనకైతే ఇంకా రెస్టే ఉన్నదన్నమాట. డ్రైవర్ కానీ వెళ్ళి అక్కడ ఈ ఇల్లు స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇంటి దగ్గరకు అయితే తరిమేశాడు వాళ్ళ కువైటి. ఇంటికి సంబంధించిన పనులన్నీ చూసుకొని. చూడండి ఫ్రెండ్స్, ఈ గుంటలు ఏంటో అనుకుంటున్నారా? కువైట్లో వాష్రూమ్స్ అయితే కిందకి కట్టుకుంటారు. అందువల్ల ఈ విధంగా గుంటలు గుంటలుగా అయితే కనిపిస్తూ ఉంది మీకు. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే వాళ్ళు కాంక్రీట్ వేయడానికి మొత్తం రెడీ చేసి పెట్టుకో ఉన్నారు. చాలా నీట్గా రెడీ చేసుకున్నారు కదా. ఇంకా రేపైతే కాంక్రీట్ వేస్తారు. మీకు కాంక్రీట్ వేసే వీడియోస్ కూడా నేను షేర్ చేస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. మా హస్బెండ్ అయితే ఈ ఇంట్లో 10 ఇయర్స్గా అయితే వర్క్ చేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్ కువైట్లో. ఇంకా శాలరీ కూడా అసలు పెంచనే పెంచలేదు. వచ్చినప్పుడు 10 ఇయర్స్ ముందు 80 దినార్లు ఏమో ఇస్తూ ఉన్నాడు. ఈ 10 సంవత్సరాల లోపల ఇప్పటికి 120 దినార్లు అయితే ఇస్తూ ఉన్నాడు ఫ్రెండ్స్. ఈ 120 దినార్లు ఈ అప్పులు కట్టుకోవాలి, ఇంకా దాంట్లో మా హస్బెండ్ తినాలి, నేను తినాలి. ఈ విధంగా అయితే జరుగుతూ ఉంది. ఇక్కడ వచ్చి ఆగిపోవాలని అనుకుంటా ఉన్నారు ఫ్రెండ్స్ మా హస్బెండ్. వీలు చూసుకొని ఇంకా ఈ అప్పులు తీరిపోతే ఖచ్చితంగా ఇక్కడే ఆగిపోవాలని ఫిక్స్ అయిపోయి ఉన్నారు. చూడాలి ఏ విధంగా జరుగుతుందో. ప్రజెంట్ ఇప్పుడైతే చూడండి, ఇంకా కాంక్రీట్ వేయడానికైతే సిద్ధం చేసి పెట్టుకునేస్తున్నారు వీళ్ళ కువైటి. మీరు డ్రైవర్గా వెళ్ళాలనుకునే వాళ్ళు ఫ్రెండ్స్, అక్కడ డ్రైవర్ పనులే ఉండవు. ప్రతి ఒక్క పని చేయాల్సిందే. వాళ్ళు ఏ చెప్తే అది ఖచ్చితంగా చేయాలి ఫ్రెండ్స్. మీరైతే అన్నీ ఆలోచించుకొని ఒకసారి అయితే కువైట్కి వెళ్ళండి.
ఇంకా ఈ ఇంటి పని పూర్తి అవ్వాలంటే ఇంకా చాలా టైం పడుతుంది ఫ్రెండ్స్. ఇంకా మా హస్బెండ్ అయితే ఇప్పుడే చాలా తగ్గిపోయి ఉన్నారు ఈ ఇంటి పని స్టార్ట్ అయినప్పటి నుంచి. ఇంకా ఈ ఇంటి పని కంప్లీట్ అయ్యే లోపల ఇంకా తగ్గిపోతారు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ చూడాలనుకుంటే మీరైతే నా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.